హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇక బతుకా ఇక బ్రతుకా ఇక బతుకా ఇక బ్రతుకా ఇక నేను బ్రతుకో ఓ నాదా. ఇక బతుకా ఇక బ్రతుకా
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో నాదా. ఇక బతుకా నేనుంటా.
ఆ బాబా గారి దేవుడు, ఆ బాబా గారి దేవుడు పాడు రాతరాసేనా ఓ నాదా. ఆ బాబా గారి దేవుడు నాదా.
ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో ఓ నాదా. ఇక బ్రతుకా నేనుంటా.
ఆ దోసగారి దేవుడు
అరే
నాకు దొంగ రాతరాసేనా ఓ నాదా. దోసగారి దేవుడు నాదా.
ఇక బ్రతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక బతుకా ఇక నేను బ్రతుకో ఓ నాదా. ఇక బ్రతుకా నేనుంటా.
నేను పోతన్నా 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 నేనెళ్ళి పోతన్నా ఓ నాదా. నేను పోతన్నా పోతున్నా నాదా.
ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక బ్రతుకా ఇక నేను బ్రతుకో ఓ నాదా. ఇక బతుకా నేనుంటా.
అయ్యో విల్ల విల్ల కొట్టుకోని ప్రాణాలు ఇడవబట్టనా,
విల్ల విల్ల కట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
విల్ల విల్ల కొట్టుకోని ప్రాణాలు ఇడవబట్టనా.
విల్ల విల్ల కట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
కన్న తల్లి వరద సుందరదేవి భర్త పాదాల మీద పడి చచ్చిపోతున్నదే. ఓ అమ్మా.
విల్ల విల్ల కట్టుకొని ప్రాణాలు ఇడవబట్టనా.
కన్న తల్లి వరద సుందరదేవి భర్త చేతుల బిడ్డను పెట్టింది. నాదా మన బిడ్డ పైలవయ్యా, బిడ్డను మరి ఏ కొడుకు చేతులు పెడతావో కోడలు చేతులు పెడతావో భర్త ముందట సావు బంగారు సావని చెప్పి ఆ భర్త ముందట కళ్ళు ముయ్యంగానే రాజునే వరద రాజు భార్య ముఖం చూసిండు. బామా ఎంత మోసం చేసి పోతివి, ఇద్దరు భార్య భర్తలల్ల మనం ఒక్కరం అన్న బ్రతికి బట్టగట్టపోతే ఇక నీ ప్రాణం పోతుంద పోయిందని అంటే నా ప్రాణం కూడా పోతుంది కావచ్చు అనుకున్నాడు రాజు. ఆ వరద రాజు చూసిన బిడ్డను పట్టుకొని భార్య మీద వాడు ఎంత మోసం ఎత్తివాని ఏడవంగ యముడే యమధర్మరాజు. ఒరే ఒరే వరదరాజా, భార్య మరణం అయిపోయిందని ఏడుస్తున్నావు, కానీ ఆనాడు నీ భార్య మరి సావు కొప్పుకొని భార్య భర్తల సావు కొప్పుకొని సంతానం తెచ్చుకున్నది. అయినా సావంటే సంబరపడ్డది బతుకే, సావంటే సంబరపడ్డది బతుకంటే బాధపడ్డది నీ భార్య వరద సుందరదేవి. ఇవాళ నువ్వు తిన్న అన్నం అరగక ముందు ఆగో నీ ప్రాణం కూడా పోతుందని ఆ కాల భాషలో జీవనాలు గుంజుతున్నాడు ఆ వరదరాజు జీవియా. రాజుకు కూడా వచ్చిపోయే జీవనం అవుతుంది అమ్మా. నలుగురు యమదూతలొచ్చి నాలుగు దిక్కులు నిలబడ్డరే అమ్మా. ఓ అమ్మా, అయ్యో నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డ బతుకాగమైపోతుంది. ఓ యములారా, మీకు దండము నేను పెడతా, నీ కాళ్ళు మొక్కుతా తండ్రి. అరగంట సేపు నాకు సమయం ఇస్తే నా పెద్ద కొడుకు బాణాప మారావు చేతుల నా బిడ్డను పెట్టి సచ్చు నేను సర్గము అత్తను నాని దండము పెడతాడు రాజు. ఐదు నిమిషముల గడవడుకున్నాడు నా పెద్ద కొడుకు బాణాప రాజు. చూడుండ్రి ఎవరాల అక్కరాల, ఇప్పటికైనా అప్పటికైనా ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే బిడ్డలకు నిండు రూపాయి బలం ఉంటది. అవ్వ చచ్చిపోతే ఆట నా బలం పోతుంది బిడ్డలకు, అయ్య చచ్చిపోతే ఆయంత బలం పోతుందాట. అవ్వయ్య ఉన్నన్ని రోజులే బిడ్డలకు అవ్వగారి ఇంటి మీద పోగాటకము. అవ్వయ్య లేనోళ్లకు ఏ అన్నలు అవుతారు, ఏ వదనలు అవుతారు, ఏ తమ్ములు అవుతారు, ఏ మరదళ్ళు అవుతారే అవ్వ.
ఎల్ల కన్న తల్లి కనకవ్వా నలుగురు బిడ్డల కన్నది.
అరే
ఆది దంపతులు ఆ కనకవ్వ వెంకన్న నలుగురు బిడ్డల కన్నరు. తన కళ్ళ ముందటనే కనకవ్వ కళ్ళ ముందట ఇద్దరు అల్లుళ్ళ దాసుకున్నది, ఒక్కగాను ఒక్క కొడుకును దాసుకున్నది. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి అవ్వలారా అక్కలారా, కన్నుల ముందట కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే ఆ కన్నులకు మరి కాట్ల పడరాక ఆ దుఃఖం పోదాటనవ్వా. నా కొడుక రాజన్న, ఒక్క కొడుకు వాడరా కొడుకో, వాళ్ళ పెట్టి సాదుకున్నారా కొడుక రాజన్న. నాకు నలుగురు బిడ్డలు, నాకు ఒక్క కొడుకు అని నేనే మా రాజు అనుకున్నది ఆ తల్లి కనకవ్వ. మా మారాజు తనం మంట కలుపుదివా కొడుకాని కొడుకు మీద రన్ను కట్టుకున్నది ఆ తల్లి కనకవ్వ. ఆ కన్న కొడుకు రాజన్న ఓవంగా,
అయ్యయ్యో
ఆ కన్నత కొడుకు రాజన్న ఓవంగా బిడ్డలకేమి చెప్పిండు, ఇద్దరు బిడ్డలకు అన్నాడు. భార్య అనసూయకేమి చెప్పి బాయే ఓ బావో, మన బిడ్డలు బయలు అన్నడా, నా ప్రాణం పోతుందని ఆ బిడ్డలు తీసి ఆ భార్యను సూర్య చేతిలో పెట్టి ఆ రాజన్న ప్రాణం పోయినట్టు నా ప్రాణం పోతుందో అవ్వా. రాజన్న ప్రాణం వెళ్ళిపోయిన నాడు ఇద్దరు బిడ్డలు, ఆ బిడ్డ అరుణవ్వా, ఆ బిడ్డ లక్ష్మవ్వా, ఓ నాయనో మమ్మల్ని తండ్రి లేని పిల్లల చేసి పోతువా, తండ్రి లేని పిల్లల బతుకు తంగెళ్ళ బాలంటారు, అవ్వలేని పిల్లల బతుకు ఆగమ్మ బతుకంటారు. ఓ నాయనో రాజన్న, ఆ బిడ్డ అరుణవ్వ, ఆ బిడ్డ లక్ష్మవ్వ, మాకు మా తండ్రి దూరం అయినా మా నానమ్మ ఉన్నది, నానమ్మ కనకవ్వ ఉన్నది, మాకు బరవలేదనుకున్నావు కానీ ఉన్నదొక్క దిక్కు రౌతు లెక్క ఆయింత మా నానమ్మ అడవి కలిసినా అని. నాయన రాజన్న, ఏ బిడ్డలకైనా కాలుగు ముళ్ళిరి కష్టకాలం వచ్చిన నాడు ఆ దేవతానికి రాదు, దేవుడానికి రాదు, బిడ్డలకు ఆపద వచ్చినాడు అబ్బాయి కత్తది, బాధలు వచ్చినాడు బాబాయి కత్తడాట. నానా రాజన్న,
ఏ
నాన్న నీకు అన్నమ్ము పెడతారావా,
అయ్యో రామ రాఘవ రామ.
ఓ నాన్న నీకు అన్నమ్ము పెడతారావే,
అయ్యో రామ వే రాఘవ రామ.
ఏ లోకాన ఉన్నావు నాయనా,
అయ్యో రామ వే రాఘవ రామ.
ఆ చేతి అన్నం నాయనా,
అయ్యో రామ వే రాఘవ రామ.
నీకల్లా బాధ తీరినారా.
అయ్యో రామ వే రాఘవ రామ.
పోత ఉన్నా పోత ఉన్న బిడ్డ,
అయ్యో రామ వే రాఘవ రామ.
బిడ్డరావే అరుణవ్వ నేను,
అయ్యో రామ వే రాఘవ రామ.
నా బిడ్డ లక్ష్మవ్వ నేను,
అయ్యో రామ వే రాఘవ రామ.
బిడ్డ మిమ్ముల గంగగాని బిడ్డ,
అయ్యో రామ వే రాఘవ రామ.
మీరా తగానలేదు అవ్వా,
అయ్యో రామ వే రాఘవ రామ.
కానీ భూమి మీద వేసి
అయ్యో అయ్యో రామ వే రాఘవ రామ.
కట్ట వల్ల చూడరానే బిడ్డ.
అయ్యో రామ వే రాఘవ రామ.
నా బిడ్డ అరుణవ్వ, నా బిడ్డ లక్ష్మవ్వ, నేను బతుకున్న నాడు బిడ్డలారా, నీకే కష్టం వచ్చినా నేనున్నంతసేపు మీకు ఏ బాధ లేదన్ననే బిడ్డ.
ఆ
బాబా ఓ బామా సూర్య, నేనెళ్ళిపోతన్న బామ, మన బిడ్డలు భైలము నీకు నాకు వాసింది మన సంసార జీవితం లోపల మనకు ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు దౌడ వెరగలే. అందుకొరకే అందరూ అవలాల అక్కలాల గా గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బండ్ల పంతులుంటే బడి శృంగారం అన్నారు, ఇంటి లోపల ఇద్దరు ఆలు మొగలుంటే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడోళ్లకు బదనాములు ఎక్కువ వస్తాయి, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ ఉంటాయి ఆటనమ్మా.
ఆ
నీ కష్టం అడగరాను, నీ సుఖం అడగరాను.
ఆ
సతికి పతి అసలు పతికి సతాశనాట. ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు.
ఆ ఆ
బామాని ఆ రాజన్న వేయినట్టు, ఆ మరి కనకవ్వ వేయినట్టు, ఎంకవ్వ వేయిన ఎంకన్న వేయినట్టు నా ప్రాణం కూడా పోతుంది కావచ్చు అని బిడ్డనెత్తుకున్నాడు.
ఆ ఆ ఆ ఆ
అయినా ఎన్ని రోజులున్న మనిషికి ఏ తప్పదు, నూరేళ్ళు ఉన్న సావు తప్పదు. మానవునికి అగ్ని ఆత్మ బాంధు కట్టెలే చుట్టాలు కాడే కన్న తల్లి మానవునికి.
ఆ
నర మీద పుండు నాలుగొద్దుల బోగాటుగా నల్ల మీద పుండు నాలుగొద్దుల పోగాటకం, నీళ్ల మీది బుడగ మానవుని శరీరం. నెత్తుడు మాంసం తిత్తే గాని పుత్తడనుడు కావోదు. అయినా ఈ ప్రాణం వెళ్ళిపోతుందని బాధపడన్నా, ఎవరి ప్రాణము, ఎవరి కొడుకులు, ఎవరి బిడ్డలు? చిత్త స్వాతి వాన ఏకమై కురువంగా చిప్పలో పడను ఒక చినుకు, ఆ చిప్ప పగిలి బాయే ముత్యమెగసి బాయే, ఆ చిప్పతో నొక మాట చెప్పిపోయినదా. తనెవరో తన వారెవ్వరో, ఇల్లాలెవ్వరో పిల్లలెవరో జీవా, తనెవరో తన వారెవ్వరో. గాలి కంప తెచ్చి కాకి గూడు పెట్టి గుడ్డిలో నా రెండు గుడ్లు పెట్టే, ఆ గుడ్లు పగిలి బాయే పిల్లలగసి బాయే, ఆ గుడ్డితో ఒక మాట చెప్పిపోయినయా. తనెవరో తన వారెవరో, ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా, తనెవరో తన వారెవరో. గుట్ట చుట్టూ తిరిగేటి రట్టాటి ఈగొకటి పెట్టెను ఒక తెట్టే ప్రేమతోని, ఆ తేనె దాగి బాయే ఈగలగసి బాయే, ఆ తెట్టెతో ఒక మాట చెప్పిపోయినయా. తానెవరో తన వారెవరో, ఇల్లాలెవరో పిల్లలెవరో జీవా, తానెవరో తన వారెవరో. మనిషి బతుకున్న నాడు ఎద్దు నాయంటాడు, వ్యవసాయం నాదంటాడు, ఇల్లు నాది, ఇరువాడు నాది, ఆగో బంగ్లా నాది, భవంతు నాది, నా కొడుకులు నా బిడ్డలని ముడతాడు. గాని చచ్చిపోయిన నాడు తన ఎంబడి కొడుకులు రారు, బిడ్డలు రారు, కట్టుకున్న ఇల్లు రాదు, కొనుక్కున్న భూమి మన ఎంబడి రాదు. ఎక్కడున్నదో మూడు ముళ్ళ జాగ చచ్చిపోతే పొలమన్ని బొక్కలుగా ఏ మూలకు బొంద పెడతారు, ఏ మూలకు కాల పెడతారు. మనిషి బతుకుంటే స్వర్గాన్ని తంతలు కట్టబడు, చచ్చిపోతే పొలమన్ని బొక్కలు కావనుకోని నాకు సావంటే సమరం అనిపిస్తుంది, బతకంటే బాధలు అనిపిస్తుంది అని పెద్ద కొడుకు బేటికి, ఆ కొడుకు ఉన్న బేటీకైనా, కొడుకు ఉన్న బేటీకైనా అయ్యో కన్న బిడ్డ నెత్తుకొని కొడుకు బేటీ కచ్చినాడా నా కొడుకా బాబు. బాణావరాజా
అరే చిన్న చిన్న మొక్కల్లారా
తిరుమలరాయున్నాడమ్మా
నా కొడుకనారా బాణపరాజా,
తిరుమల్లే జాజి,
నేను కన్నా తండ్రిని కొడక,
తిరుమల్లే జాజి,
నేను చెప్పుతున్నా ఒక్క మాట
తిరుమల్లే జాజి,
కొడక, శవునందు వెట్టుర కొడక.
నానా
తిరుమల్లే జాజి,
అయ్యో నిన్ను కన్నా నీ తండ్రి,
తిరుమల్లే జాజి,
నిన్ను కన్నా నీ తల్లి,
తిరుమల్లే జాజి,
నీ తల్లి ప్రాణం వెళ్ళిపాయే
శివ శివ
కొడక, నా ప్రాణం పోత ఉందిరా
నానా
కొడక బాణాపరాజా, నిన్ను కన్న నీ తల్లి ప్రాణం పోయిందిరా కొడుకో.
బాబు శివ శివ
నీ తల్లి ప్రాణం పోయినా నీ తోడ పుట్టిన చెల్లెను ఆగో మరియా సరోజన దేవిని సాదుకుంటాను అనుకున్నా, పెంచుకుంటాను అనుకున్నా గాని కొడక నా ప్రాణం కూడా పోతుందిరా కొడక.
శివ శివ
కొడక చెల్లను చేత పట్టినా
తిరుమల్లే జాజి,
సాదుకుంటే పుణ్యము కొడక,
తిరుమల్లే జాజి,
నువ్వు చంపుకుంటే పాపము నానా
తిరుమల్లే జాజి,
కొడక. ఎనభై ఆవిడ పోయినా గాని
తిరుమల్లే జాజి,
కొడక ఎన్నుగా నా రాదు కొడక.
తిరుమల్లే జాజి,
కొడక తొంభై ఆవిడ పోయినా గాను
తిరుమల్లే జాజి,
కొడక తోడ పుట్టిన తోడు దొరకది,
తిరుమల్లే జాజి,
తోడ పుట్టిన తోడు దొరకది.
దొరకది
తిరుమల్లే జాజి.
చేసుకుంటే పెళ్ళాలు వస్తారు కొడక, చెడిపోతే ముందర దొరుకుతారు, కంటే పిల్లగాళ్ళు ఉడతారు, కొంటే భూములు దొరుకుతాయి. ఆ కట్టుతే ఇల్లు కనబడుతుంది, మరి తవ్వుతే బావి కనబడుతుంది, కానీ కొడక తోడ పుట్టిన తోడు మాత్రం దొరకదురా. ఓ పిల్లగా, మరి కళాకారులకు ఒక్కసారి ఛాయ వచ్చిందవ్వా, ఇక ఛాయ అయినాక మళ్ళా కథ మొదలవుతుంది. మరి ఇప్పుడే కథ కష్టం వల్ల పడ్డది కాబట్టి ఇవాళ చెప్పిన కథ ఒక ఎత్తు, ఇంకా చాలా కష్టమైన కథ ముందటున్నది. ఎవరు పోవద్దు, ఎవరన్నా పోయినట్టయితే అమ్మలు గుమ్మలు సిరిలు పోషమ్మ కాడికి ఎట్లా పోతారో పోయింది.
ఒప్పులే కథ కష్టంలో పడుతుంది కాబట్టి టీ టైం స్మాల్ బ్రేక్. చిటికలో వచ్చేస్తా, చూస్తూనే ఉండండి MKTV యూట్యూబ్ లో. ఇంటర్వెల్
ఏ ఇంటర్వ్యూ అంటే ఇంటికి పోతారు
అయితే షార్ట్ బ్రేక్.
కట్టరాను.
పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావే మయా, ఓ విఘ్నారాయ దీవింపరావే మయా. మును ముందు మేము మదిలోన మిమ్ము, మును ముందు మేము మదిలోన మిమ్ము, ప్రతిరోజు మిమ్మే ప్రార్థించెదాం.
చోట కేగినా ఏ పాట పాడినా, ఏ చోట కేగినా ఏ పాట పాడినా పలికేది నీ గానమే ఓ విఘ్నారాయ, పాడేది నీ పాటలే. పలికేది నీ గానమే ఓ విఘ్నారాయ, పాడేది నీ పాటలే. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావే మయా ఓ విఘ్నారాయ, దీవింపరావే మయా. నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక,
నీ ఆజ్ఞ లేక నిన్ను కొలువలేక
ఇలలోన ఏ కార్యం నెరవేరదు. అందుకోసమే మిమ్ము ఆశ్రయించితి, ఆదుకొనగరావేమయా ఓ విఘ్నారాయ, ఆదుకొనగరావేమయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా ఓ విఘ్నారాయ, దీవింపరావేమయా.
రావేమయా ఓ విఘ్నరాజ రావేమయా,
పరుగున ఓ విఘ్నరాజా
మానంది మదిలోన వెలసిన ఈ పాట పాడేము మానోట ఈ పాటలే. కరుణ చూపవా మము కాపాడవా, కరుణ చూపుమా మము కాపాడవా, ఆదుకొనగరావేమయా ఓ విఘ్నారాయ, కరుణించగరావేమయా.
ఆదుకొనగరా
రావేమయా ఓ విఘ్నరాజ కరుణించగరావేమయా,
పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా ఓ విఘ్నారాయ, దీవింపరావేమయా.
పాలించరావేమయా ఓ విఘ్నరాజ దీవించరావేమయా,
పాలింపరావేమయా ఓ విఘ్నారాయ, దీవింపరావేమయా.
పాలించరావేమయా ఓ విఘ్నరాజ దీవించరావేమయా.
జయ బోలో గణేష్ మహారాజ్ की జై.